ఈ ఊరికి 20 సార్లు వచ్చింది, ఇంక నేను మాట్లాడేది.
మొన్ననే బీజేపీ నుంచి మన పార్టీలోకి వచ్చేసినప్పుడు బీజేపీలో లేడు. మొన్ననే సీఎం సమక్షంలో చేరినాడు వజ్ర భాస్కర్ రెడ్డి. ఇంకా మీరు ఇంకా అట్లేం లేదు, ఇంకా అట్లే అనుకుంటున్నారు. వచ్చేసినాడు, అర్థమైందా?
తెలీదు
ముందు పోయే సరే, ఇంకా అక్కడే అనుకుంటున్నారు. ఇంకా యాక్టివ్గా.
అవును. 4 ఏళ్ల కింద నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఇళ్లలో 90% బీజేపీ కడవాళ్ళు కప్పించుకున్నారంతా, నిజమేనా? ఇప్పుడు అందరూ ఎక్కడికి వచ్చినారు? మన సొంత ఇంటికి వచ్చినాం మనం అంతా. ఏమి అట్లా పోయేసి వచ్చిన ఒక రౌండ్ వేసుకొని వచ్చి మళ్ళీ ఆడికి రావాలి, ఆడికి వచ్చేసిన. కాబట్టి మనం అందరం ఆలోచన చేయాల్సింది ఏమంటే, మక్బూల్ అన్న మంచి చెడు అనేది ఎప్పుడు తెలుస్తుంది? ఒక వ్యక్తికి మన మధ్యలోకి వచ్చినాడని ఇప్పుడు మనం అనుకుంటున్నాం, కానీ ఆయన ఇక్కడికి రాకముందు కూడా కొన్ని వేల మందికి చాలా మంచి పనులు చేశాడు ఆయన. ఇప్పుడు మన ప్రాంతానికి వచ్చి మనకు అదృష్టాన్ని కలిగినట్లే. ఇప్పుడు చాలా మంది మాట్లాడతారు కొత్తోడు ఇంకోటి ఇంకోటి అని. ఎవరైనా కానీ ఒక వ్యక్తిని మనం ఆస్వాదించాలంటే ఆయన గత చరిత్ర చూడాలి. అతను ఎప్పుడే కూడా వెనక ఏదైతే గత 30-40 ఏళ్ళ నుంచి ఆయన కదిరిలో ఉండి కదిరిలో 10 మందికి మంచి చేసి ఇంకా పైకి పోయేసి సంపాదించి 10 మందికి పెట్టాలని వచ్చాడు ఈరోజు. కాబట్టి మనం చేయాల్సిన పని ఏమంటే, మనం ముఖ్యమంత్రి గారిని జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి ఎలా అయితే చేసుకోవాలని మనసులో మనకు ఉందో, అదేవిధంగా మక్బూల్ అన్నను కూడా ఈసారి మనం అసెంబ్లీకి పంపిస్తే మన కష్టాలు, మనకి ఇబ్బందులు ఏమైతే ఉన్నాయో, ఇక్కడ చాలా మందికి ఇల్లు రాలా, చాలా మందికి ఇబ్బందికరమైన వాతావరణం ఉంది, ఇక్కడ చాలా మందికి పెన్షన్లు కూడా కొంత ఇబ్బందికరమైన వాతావరణంలో ఉంది. అదేవిధంగా మీ అందరికీ కూడా ఉపాధి హామీకి సంబంధించినవి చాలా మందికి ఒక ఇంట్లో ఒక బుక్కే అంటున్నారు. అంటే అట్లా కాకుండా 2 బుక్కులు ఇప్పించేదానికి అవకాశం ఉంది. ఈ విధంగా మీకు 27,000 సంవత్సరానికి వస్తే 54,000 వస్తుంది ఆయన ఎమ్మెల్యేగా అయితే మనకు. అంటే ప్రతి కుటుంబం కూడా సస్యశ్యామలంగా ఉంటే రేపు పొద్దున్న మనము మక్బూల్ అన్నను గెలిపించుకోవాలి. గెలిపించుకోవాలంటే ఏం చేయాలి? అందరము ఏ గుర్తుకెళ్ళ ఓటు? ఫ్యాన్ గుర్తుకు ఓటేయాల మొత్తం అంతా. కాబట్టి మీరు ఓటేయడం కాదు ఈసారి, ఈ రోజు నుంచి మీరు ఒక్కొక్కరు 10 ఓట్లు వేయిస్తారా లేదా నాకు ఆ మాట ఇవ్వండి.
అంటే చీకటిమానుపల్లిలో ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా వేయిస్తే ఎదుటి పార్టీలకు డిపాజిట్ ఉండకుండా చేయాల్సిన బాధ్యత మీది. ఈ పొద్దు టీడీపీ నుంచి బీజేపీ నుంచి ఎంతమంది అయితే పార్టీలోకి వచ్చినారో మీరందరూ ఒకరు 10 మందిని తీసుకొని వచ్చేసి మొత్తం ఆ రెండు పార్టీలు ఎక్కడన్నా ఏమన్నా ఉండి డిపాజిట్లు పోతేనే మీకు పేరు నిలబెట్టినట్లయితారు. మీరు డిపాజిట్లు పోగొడతారా ఆ పార్టీలు?
బాగు చేస్తాము.
ఖచ్చితంగా మనం గెలిపించుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం మీ అందరికీ నమస్కారం.
నమస్కారం సార్.